అందరికీ నమస్తే. నేను ఎస్ గైవోల్లి, హిందీ సేవా సదన్ వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి. మీకు అందరికీ తెలుసు, హిందీ సేవా సదన్ ఏర్పడి దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాలు అయి ఉంది. హిందీ సేవా సదన్ ద్వారా తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో వేల మందిని హిందీ ఉపాధ్యాయులుగా, లెక్చరర్గా తీర్చిదిద్దడం అయినది. అంతేకాకుండా రెండు రాష్ట్రాల్లో ఉండే పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూళ్ళల్లో, ప్రైవేట్ స్కూళ్ళల్లో ఎవరైతే బాగా సబ్జెక్ట్ ఉన్నారో వాళ్ళంతా హిందీ సేవా సదన్కు సంబంధించిన విద్యార్థులే కావడము మేము గర్వంగా చెప్పదలుచుకుంటున్నాను. అయితే ఈరోజు మనం ఈ వీడియో తీయడానికి కారణం ఏమిటంటే, మనకు డిఎస్సి నోటిఫికేషన్ వచ్చి ఆల్రెడీ ఉంది. తర్వాత కోచింగ్ కూడా మన హిందీ సేవా సదన్ ద్వారా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా హిందీ అభ్యర్థులందరూ చాలా టెన్షన్గా ఉండడం జరుగుతుంది, ఎందుకంటే ఫార్టీ ఫైవ్ డేసే మనకు ఉంది టైం అని. కాబట్టి ఇప్పుడు మనము ఇంతవరకు గతంలో కూడా మనకు చాలా రోజుల నుంచి కూడా డిఎస్సి నోటిఫికేషన్ గురించి ప్రభుత్వం చెప్పడం జరిగింది కాబట్టి చాలా మంది చాలా రోజుల నుంచి కూడా చదువుతడం జరుగుతుంది. కానీ ఇప్పుడు షార్ట్ టైంలో చదివి చదివే వాళ్ళ కోసం మనము, మీకు అందరికీ తెలుసు, ఇదివరకే ఒక టెస్ట్ సిరీస్ మనము పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈ టెస్ట్ సిరీస్ వల్ల ఇప్పుడు మీకు అందరికీ తెలుసు, మనకు ఏదైనా ఒక సబ్జెక్ట్ రావాలంటే హిందీ భాష కౌశల్ మీకు కూడా చదివి ఉంటారు మీరు. సున్నా బోల్నా లిఖనా పడనా ఇంతవరకు మనము విని ఉంటాం క్లాసులు, తర్వాత క్లాసులలో ఆన్సర్స్ కూడా చెప్పి ఉంటాము, మరి చదువుతూ ఉంటాము. చివరి చివరి ఘట్టానికి మనము చేరుకున్నాము లిఖనా. ఎందుకంటే ఈ ఎగ్జామ్ ఇప్పుడు మనకు రాసే టైం వచ్చింది కాబట్టి, మనకు దగ్గరకు వస్తుంది కాబట్టి మీకు చదవడము, ఆ తర్వాత రాయడం ఎంత ముఖ్యమో, చివరిగా ఈ యొక్క ప్రాక్టీస్ చేయడము మనకు డిఎస్సిలో చాలా ఆన్సర్ ఎలా ఇస్తారు, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్.
క్వశ్చన్ ఎలా ఇస్తారు,
ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మనం క్వశ్చన్స్ చదివి ఆన్సర్ చేయగలం, కొన్ని సందర్భాల్లో ఆప్షన్స్ చదివి మనము ఆన్సర్ చేయగలము. కాబట్టి ఇవన్నీ ఈ మెలకువలు తెలియాలంటే ఖచ్చితంగా మనకు క్వశ్చన్ ఆన్సర్, క్వశ్చన్ మరియు ఆన్సర్ చేసే విధానం తెలియాలి. అది విధానం తెలియాలంటే ఎవరికైనా ప్రాక్టీస్ వెరీ వెరీ ఇంపార్టెంట్, మీకు అందరికీ తెలిసిన విషయమే. అయితే మనము ఇదివరకే మనకు డిఎస్సికి సంబంధించిన మనము ఫార్టీ వన్ క్వశ్చన్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో హండ్రెడ్ బిట్స్ మనము తయారు చేయడం జరిగింది. ఆ యొక్క షెడ్యూల్ కూడా విడుదల చేసి మనము చేయడం జరిగింది. అయితే ఈ షెడ్యూల్ను మనము ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీ నుంచే ఎగ్జామ్ను స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు మెథడాలజీలో ఒక హండ్రెడ్ మార్క్స్ అనుకుందాం ఉదాహరణకు, ఈ మొత్తం టాపిక్స్ అన్ని కలిపి హండ్రెడ్ మార్క్స్ ఇవ్వడం జరిగింది.
అంటే చాలా మంది
ఆ విధంగా ఫైవ్ క్వశ్చన్ పేపర్స్ ఇవ్వడం జరిగింది. మనం ఈ క్వశ్చన్ పేపర్లను అన్నిటినీ ప్రతి సబ్జెక్ట్లో, ప్రతి పేజీలో, ప్రతి టాపిక్లో, ప్రతి పేరాలో కూడా మనకు ఈ క్వశ్చన్ పేపర్లు కవర్ కావడం జరిగింది. కాబట్టి మీరు ఒకవేళ ఇప్పుడు షెడ్యూల్ కంప్లీట్ అయినా కానీ మీరు ఇవన్నీ చదవగలిగితే, ఇవన్నీ క్వశ్చన్ ఆన్సర్స్ చేయగలిగితే మీకు అసలు మెయిన్ ఎగ్జామ్ చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి టాపిక్ కవర్ కావడం జరిగింది. ఈ దీంట్లో మీకు ఇప్పుడు మనకు మన యాప్ నందు ఇవి మాత్రం ఈ షెడ్యూల్, ఈ యొక్క నలభై ఒక్క క్వశ్చన్ పేపర్ షెడ్యూల్ అయితే ఆల్రెడీ ఈ రోజుతో కంప్లీట్ అవుతుంది. కాబట్టి మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ క్వశ్చన్ పేపర్స్ అన్ని ఎవరైతే యాప్లో జాయిన్ అవుతారో వీళ్ళందరికీ ఆ పీడిఎఫ్లలో మనము ఈ క్వశ్చన్ పేపర్స్ అన్ని ఉన్నాయి. కాబట్టి పీడిఎఫ్లలో కూడా మనకు ఎలా ఉందంటే ఫస్ట్ క్వశ్చన్ పేపర్ అంతా మనకు వస్తుంది, తర్వాత లాస్ట్లో ఆన్సర్స్ ఉంటాయి. కాబట్టి మనం అది కూడా ఒక రకంగా మనం ప్రాక్టీస్ చేసినట్లే. మీరు ఉదాహరణకు ఒక వ్యాకరణ క్వశ్చన్ పేపర్ తీసుకొని టెస్ట్ వన్ తీసుకొని మీరు ఎగ్జామ్ ఆ యొక్క పీడిఎఫ్లను చూసుకుంటూ ఒక వైట్ పేపర్ మీ దగ్గర ఉంచుకొని ఆ వంద బిట్లను మీరు ఆన్సర్ ఆ వైట్ పేపర్లో చేసి తర్వాత మీరు కీ చూసుకుంటే మీకు ఎన్ని మార్కులు వచ్చినాయి, మీకు ఎంత కెపాసిటీ ఉంది అనేది మీకు తెలిసిపోతుంది. కాబట్టి ఇది కూడా మీరు పీడిఎఫ్లను కూడా మీరు ప్రాక్టీస్ లాగా చేయవచ్చు. కాబట్టి దానికేమి మీకు ఇబ్బంది ఏం లేదు. తర్వాత మనము ఈ క్వశ్చన్ పేపర్స్ తర్వాత పంతొమ్మిదో తేదీ నుంచి మనము పన్నెండు మోడల్ టెస్టులను మనము పెట్టడం జరుగుతుంది. అయితే ఈ పన్నెండు మోడల్ టెస్టులు మనకు పంతొమ్మిది నుంచి మూడవ తేదీ జూన్ మూడవ తేదీ వరకు, అంటే మే పంతొమ్మిదవ తేదీ నుంచి జూన్ మూడవ తేదీ వరకు ఈ యొక్క షెడ్యూల్ను మనం పెట్టడం జరిగింది. ఇవి మనకు ఏ విధంగా అయితే డిఎస్సిలో ఎగ్జామ్ ఉంటుందో, అంటే సిలబస్ కానీ టాపిక్స్ కానీ, తర్వాత మనకు ఈ యొక్క ఆన్లైన్లో ఎగ్జామ్ కూడా ఎలా రాయాలనేది చాలా స్పష్టంగా తెలియజే తెలుసుకోగలుగుతారు. ఎందుకంటే దీంట్లో మనకు సబ్జెక్ట్ ఎంత ఇంపార్టెంటో టైం మెయింటెనెన్స్ కూడా అంతే ఇంపార్టెంట్ కాబట్టి ఇది కూడా మీకు తెలిసిపోతుంది. ఇవన్నీ ఈ క్వశ్చన్ పేపర్స్ అన్నీ మనము మీకు అందరికీ తెలుసు, మన హిందీ సేవా సదన్ ఒక పెద్ద ఆర్గనైజేషను. దీనికి చాలామంది స్కూల్ లెవెల్ టీచర్స్తో పాటు కాలేజ్ లెవెల్ లెక్చరర్స్, తర్వాత ప్రొఫెసర్స్, ఇట్లా రకరకాల స్థాయిలో వాళ్ళు కూడా ఈ హిందీ సేవా సదన్తో ఒక కనెక్షన్ కనెక్టివిటీ ఉంది. కాబట్టి మనం ఈ క్వశ్చన్ పేపర్లను ఒకటే వ్యక్తితో కానీ లేదంటే ఇద్దరు వ్యక్తితో తయారు చేయలేదు. ఇది చాలామంది దాదాపుగా ఇరవై రెండు మంది మొత్తం లెక్చరర్స్తో విడివిడిగా క్వశ్చన్ పేపర్స్ను తయారు చేసి మనము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి దీన్ని ఈ యొక్క డిఎస్సి హిందీ రాసే ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరికీ ఇది చాలా ఉపయోగకరం. ఎందుకంటే మీకు బుక్స్లలో ఉండే ప్రతి పాయింట్ దీంట్లో క్వశ్చన్ రూపంలో రావడం జరిగింది. బుక్స్ అంటే బుక్స్ కాదు, చాలా దాదాపుగా నన్ను అడిగితే ఒక్కొక్క లెక్చరర్ ఒక పది పదిహేను బుక్స్లలో, దాదాపు వందల బుక్స్లలో నుంచి ఈ క్వశ్చన్ పేపర్లను ఎంతో కఠిన శ్రమతో తయారు చేయడం జరిగింది. కాబట్టి మీరు ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసింది. ఎందుకంటే లాంగ్ టర్మ్ లో ఉండే వాళ్ళకు కూడా ప్రాక్టీస్ ఇంపార్టెంట్, షార్ట్ టైంలో ఉండే వాళ్ళకి ఇది చాలా ఈజీ. ఈ క్వశ్చన్ పేపర్స్ ను ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయగలిగితే ninety to ninety nine percent మీరు సక్సెస్ కాగలరు అని నేను గ్యారంటీగా చెప్పగలను. ఎందుకంటే ఈ యొక్క మేము కూడా ఈ క్వశ్చన్ పేపర్, నాకు కూడా ఇంత ఎక్స్పీరియన్స్ ఉంది కదా, నేను ఈ క్వశ్చన్ పేపర్ చూసినప్పుడు ఇన్ని క్వశ్చన్ పేపర్లు మనం తయారు చేయగలిగినామా, ఇంతమందితో ఇంత వర్క్ చేయగలిగినామనే ఒక్కొక్కసారి నాకే ఆశ్చర్యం వేస్తుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా మీరు సక్సెస్ కాగలుగుతారని నా నమ్మకం. కాబట్టి డిఎస్సి హిందీలో ఉద్యోగం రావాలంటే ఈ ప్రాక్టీస్ పేపర్స్, ఈ క్వశ్చన్ పేపర్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగం వస్తుందని నేను నమ్ముతున్నాను. కాబట్టి నేను ఎప్పుడూ మీకు అందరికీ తెలుసు, నేను ఊరికే ఏది చెప్పను, ఏదైతే నిజం ఉందో వాస్తవం ఉందో అది నేను చెప్తాను, అందరికీ తెలిసిన విషయం ఇదే. అయితే ఈ యాప్ నందు రెండు విధాలుగా మనం టెస్ట్ సిరీస్లు ఉన్నాయి. ఒకటి, ఇదివరకు నేను చెప్పినట్టు ఏప్రిల్లో స్టార్ట్ చేసిన test series target government Hindi teacher అనే ఒక ట్వంటీ ఫైవ్ అని, అది దానికి ఫీజు రెండు వేల ఐదు వందల రూపాయలు ఫీజు ఉంది. నేను ఇదివరకు చెప్పినట్టు నలభై ఒక్క క్వశ్చన్ పేపర్లు పీడిఎఫ్లు ఉంటాయి, దాంట్లో మీకు చివరిలో ఆన్సర్స్ ఉంటాయి. కాబట్టి మీరు ఆ పీడిఎఫ్ను చూసుకుంటూ మీరు పేపర్లో ఆన్సర్ రాసుకుంటూ దాన్ని ప్రాక్టీస్గా చేసుకోండి. అయితే డైరెక్ట్గా మీరు పంతొమ్మిదో తేదీ నుంచి ఏదైతే మోడల్ టెస్ట్ ఉంటాయో దాంట్లో డైరెక్ట్గా పాల్గొనవచ్చు. తర్వాత ఇదంతా ఎందుకంటే చాలా మంది సార్ మాకు అవసరం ఇప్పుడు అంటే మళ్ళీ మనం ఈ వీడియో తీయడం జరిగింది. తర్వాత అదేవిధంగా మనం టాప్ ట్వెల్వ్ మోడల్ టెస్ట్ కూడా సపరేట్ కోర్సుగా పెట్టడం జరిగింది. ఇది కూడా పంతొమ్మిదో తేదీ స్టార్ట్ అవుతుంది. దీనికి పన్నెండు మోడల్ టెస్ట్ దీంట్లో పెట్టడం జరిగింది. దీన్ని దీంట్లో కూడా దీనికి కూడా ఆరు వందల రూపాయలే, కేవలం ఆరు వందల రూపాయలే దీనికి ఫీజు పెట్టడం జరిగింది. కాబట్టి మీకు టైమింగ్ కూడా మీకు డే అంతా చదివి, లేదంటే ఫ్యామిలీ పర్సన్స్ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకందరికీ ఏదైతే డే టైంలో వర్క్ ఉంటుందో అదంతా చూసుకొని రాసే విధంగా దీన్ని మనము సెవెంటీ సెవెన్ పిఎం అంటే రాత్రి సెవెన్ నుంచి నైన్ వరకు ఈ యొక్క మోడల్ టెస్టులను కంటెస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరికీ సౌకర్యార్థం టైం పెట్టడం జరిగింది. కాబట్టి మీరు అందరూ ఈ మంచి అవకాశాన్ని, సువర్ణ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే ఈ కాలంలో రెండు వేల ఐదు వందలు ఆరు వందలు పెద్ద అమౌంట్ కూడా కాదు. ఎందుకంటే మీరు మార్కెట్లో బుక్స్ కొన్నా కానీ మీకు ఈ ఈ టైప్ క్వశ్చన్ పేపర్స్ దొరకవు. ఎందుకంటే ఇంతమంది ఇన్వాల్వ్ అయిన క్వశ్చన్ పేపర్స్ ఏ కోచింగ్ సెంటర్ వాళ్ళు కానీ ఏ వ్యక్తి కానీ ఎవ్వరు తయారు చేయగలరు, తయారు చేయలేరు. ఎందుకంటే ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నా ఇన్స్టిట్యూషన్ కానీ, ఇంతమంది లెక్చరర్స్, ప్రొఫెసర్స్తో కనెక్టివిటీ ఉన్న ఒకే ఒక సంస్థ హిందీ సేవా సదన్ అని నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను. కాబట్టి మీరు ఇంత పెద్ద టెస్ట్ సిరీస్ను మీరు ఆ, సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే మేము కూడా ఇన్ని సంవత్సరాల నుంచి మేము కూడా కోచింగ్ సెంటర్ కానీ, లేకుంటే రకరకాల కోర్సులు, తర్వాత హిందీకి సంబంధించిన ఏ సమస్యనైనా పోరాడుతూ ఉంటాం. కాబట్టి మాకు మాకే ఆశ్చర్యం కలిగించే ఈ టెస్ట్ సిరీస్ను మీరు అందరూ సద్వినియోగం చేసుకోండి ఆ, అని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు చివరిలో మీరు డబ్బులకు దీన్ని అనుకోకుండా మీరు ఒక్కసారి ఎవరైనా మీ మిత్రులతో ఒక పది మంది బ్యాచ్ ఉన్నారనుకోండి, ఒక్కరు మీరు ఆ, దీన్ని తీసుకోండి, లేదంటే ఒక ఐదు మంది ఉన్నారు తీసుకోండి. మీకు ఆల్రెడీ చూసి ఆ యొక్క ఎవరైతే ఉన్నారో వాళ్ళ దాంట్లో చూసి బాగా ఉంటేనే ఈ క్వశ్చన్ పేపర్స్ మీరు మిగతా వాళ్ళు కూడా ఈ యాప్లో జాయిన్ అయ్యి దీన్ని ఈ టెస్ట్ సిరీస్ను మీరు కోర్సులో చేయగలరని నేను మీకు ఆ, తెలియజేస్తున్నాను. కాబట్టి విష్ ఆల్ the best. అందరికీ సక్సెస్, అందరికీ ఉద్యోగం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం.